Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్లోని మహిళలకి కుట్టు మిషన్లు ఫ్రీగా ఇస్తామన్నారు, దాంతోపాటు శిక్షణ కూడా ఇస్తామన్నారు. దానికి లాస్ట్ డేట్ 22వ తారీఖు మార్చ్ అని చెప్పారు. కానీ అప్లికేషన్స్ ఎక్కడా తీసుకోవట్లేదు, సచివాలయాల్లో కూడా అవ్వట్లేదు. అలాగని మీ సేవా సెంటర్స్కి వెళ్తే మాకివ్వలేదని చెప్తున్నారు. సో మరి అసలు ఈ అప్లికేషన్స్ ఎక్కడ ఇవ్వాలి, అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా నింపాలి, అసలు ఈ అప్లికేషన్ నింపిన తర్వాత ఎవరికి ఇవ్వాలి, మనకి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇచ్చిన ప్రకారము అసలు ఇది ఎక్కడ చేస్తారన్న విషయాన్ని ఈరోజు మీకు డీటెయిల్గా చూపించి చెప్తానండి. అలాగే అప్లికేషన్ తీసుకొని అప్లికేషన్ కూడా నింపడం ఎలాగా, దానికి ఏ ఏ డాక్యుమెంట్స్ జత చేయాలో అవి కూడా నేను చెప్తాను అనమాట అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, చాలా విషయాలు మీ దగ్గరికి వస్తాయండి.
ఇది చూశారు కదండి, ఫ్రీ షూయింగ్ మిషన్. 50 సంవత్సరాల మహిళా అభ్యర్థులకు శుభవార్త, ఉచిత కుట్టు మిషన్కి వెంటనే అప్లై చేసుకోండి. Free sewing machine scheme in Andhra Pradesh. మహిళలకు ప్రభుత్వము ట్రైనింగ్ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా లబ్ధిదారులకు కుట్టు మిషన్ను శిక్షణ కొరకు దరఖాస్తుల ఆహ్వానం. 24-25 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని BC corporation, Kapu corporation, EBC, Kamma, Reddy, Aryavysya, Kshatriya మరియు బ్రాహ్మణ కార్పొరేషన్లకు సంబంధించిన మహిళా లబ్ధిదారులకు బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్ శిక్షణ కొరకు దరఖాస్తులను ఏపీ ఓబీఎంఎంఎస్ ద్వారా, ఏపీ ఓబీఎంఎంఎస్ అంటే మనకి సబ్సిడీ స్కీమ్స్ ఇస్తున్నారు కదండి ఇప్పుడు బీసీ, ఈడబ్ల్యూఎస్, ఓసీ కార్పొరేషన్ వాళ్ళ ద్వారాగా అదే వెబ్సైట్లో మాట అండి. వారి పేరును ఆన్లైన్లో నమోదు చేసుకున్నటకు 7వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది మాట అండి. అంటే మార్చి 7వ తారీఖు నుంచి ఇది అవకాశాన్ని అయితే కల్పించబడింది. దీనిలోని లాస్ట్ డేట్ అంటూ ఏమీ ఇవ్వలేదండి. అయితే ఎంపిక కాబడిన లబ్ధిదారులకు శిక్షణ అనంతరము 75% పైగా హాజరు కలిగిన వారికి సర్టిఫికెట్ మరియు ఉచితంగా కుట్టు మిషన్ అందజేస్తారటండి. అంటే వాళ్ళకి 60 రోజులు, 90 రోజులు, 45 రోజులు ఇలాగా 3 విడతలుగా వాళ్ళకి శిక్షణ అన్నది ఉంటుందన్నమాట అండి. ఎవరు ఏ స్లాట్ బుక్ చేసుకుంటే ఆ స్లాట్లోకి వాళ్ళు శిక్షణకు వెళ్ళాలన్నమాట అండి. ఆ శిక్షణా కాలంలో 75% అటెండెన్స్ ఉండాలన్నమాట అండి. అలా ఎవరైతే మానకుండా క్లాసెస్కి అటెండ్ అవుతారో వాళ్ళకి మాత్రమే కుట్టు మిషన్స్ అన్నవి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏ రకమైన డబ్బులు చెల్లించకుండా ఫ్రీగాన. అలాగే మీరు శిక్షణ పొందే కాలంలో కూడా ఎటువంటి డబ్బులు గవర్నమెంట్ నుంచి మీకు ఇవ్వరు. మీరు ఫ్రీగా వెళ్ళి శిక్షణ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది 4 గంటలు ఉంటుంది, 6 గంటలు ఉంటుంది, 8 గంటలు కూడా ఉంటుంది అన్నమాట అండి. అయితే ఇప్పుడు దీనికి శిక్షణా కాలంలోని మీరు 45 రోజులకు గాను 8 గంటలు శిక్షణ చేయాలన్నమాట. అంటే 8 అవర్స్. మీరు 8 అవర్స్ స్లాట్ వెళ్ళినప్పుడు మీకు ఫేస్ ఐడి ద్వారాగా వాళ్ళు లాగిన్ అవ్వాలన్నమాట అండి. అంతే తప్ప మనకి అటెండెన్స్ కూడా వేస్తారు, అది ఫేస్ ఐడి, మన ఫేస్ ద్వారాగానమాట. అలాగే 60 రోజులు పెట్టుకున్న వాళ్ళైతే కనుక 6 గంటలు, 90 రోజుల వరకు అంటే మేము 90 రోజులు చేసుకుంటాం, మాకు అవ్వదు, 4 గంటలే కావాలి మనకి ట్రైనింగ్ అని అనుకుంటే 90 రోజులు పెట్టుకోవచ్చు అన్నమాట అండి. ఉచితంగా కుట్టు మిషన్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ఇదే మనకి మెయిన్ తెలియాల్సిందండి. పైన తెలిపిన విధంగా అర్హతలున్న వారు apobmms.apcfss.in అనే వెబ్సైట్ నందు 7వ తారీఖు నుండి సంబంధిత సచివాలయం MPDO are లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయం నందు వారి పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా తెలియచేయడమైనది. అంటే సచివాలయం, MPDO లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఈ కుట్టు మిషన్కి సంబంధించిన ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లను నమోదు చేసుకోవాలన్నమాట అండి. ఈ అప్లికేషన్ కూడా వాళ్ళు నింపి ఇవ్వాలన్నమాట అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉచిత కుట్టు మిషన్ల పథకం 2025 మంజూరు కొరకు దరఖాస్తు ఫారం. ఈ ఫామ్ కావాలనుకుంటే కనుక మేము మీకు ఇస్తామన్నమాట అండి. అలా మీరు ఎక్కడైనా సచివాలయంలో వాటిలో కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం BC, EBC, కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ మరియు కాపు, బలిజ కులాల మహిళలకు ఉచితంగా ట్రైనింగ్ శిక్షణ ఇచ్చి శిక్షణ పూర్తయిన తర్వాత కుట్టు మిషన్ ఇవ్వబడును. అప్లికేషన్ సంఖ్య అంటే ఇది మనకు తెలియదు. తేదీ ఏ రోజు మీరైతే ఇస్తున్నారో ఆ తేదీ రాయండి. మీ వార్డు నెంబర్ రాయండి. మీ సచివాలయం పేరు, మీరు ఏ సచివాలయంలో అయితే కదా మ్యాపింగ్ అయిందో ఆ సచివాలయం పేరు రాయండి. ఆ తర్వాత అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ రాయండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని తప్పుగా రాయకండి, ఎందుకంటే ఫేస్ ఐడి దీని ద్వారానే వస్తుంది. మీ మొబైల్ నెంబర్ రాయండి. మీ మొబైల్ నెంబర్ మీరు ఏదైతే ఆధార్కి లింక్ ఉందో అదే రాసుకోండి. దరఖాస్తుదారుని పేరు లేదా మీరు వేరే నెంబర్ మీ చేతిలో ఉంటే అదైనా రాయొచ్చు. ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరు రాయండి. భర్త, తండ్రి సంరక్షకుడు అంటే లేడీస్ కనుక పెళ్ళి అయిన వాళ్ళైతే భర్త పేరు రాయండి. పెళ్ళి కాని వాళ్ళైతే కనుక మీరు తండ్రి పేరు రాయొచ్చు అన్నమాట అండి. ఆడవాళ్ళు పుట్టిన తేదీ అంటే ఎంత వయసు, డేటు, మంత్, ఇయరు, అలాగే వయసు ఎంత వచ్చింది అంటే ఇప్పుడు ఈ రోజుకి ఎంత ఉందో అది రాయాలి. కుల ధృవీకరణ పత్రం సంఖ్య అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కంపల్సరీ ఉండాలి. మీరు సబ్సిడీ లోన్స్ కానీ ఈ ఉచిత కుట్టు మిషన్స్ కానీ కంపల్సరీగా కూడా మీ క్యాస్ట్ అన్నది ఏంటన్నది అక్కడ నెంబర్ ఉండాలంటే మీరు అప్లై చేసి ఉండాలి, పాతదైనా పర్వాలేదు. అలాగే మీరు ఏంటి ఆ క్యాస్ట్ పేరేంటో అక్కడ రాయాలి.
నెక్స్ట్
ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్, ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అంటే ఈ కుట్టు మిషన్కి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అవి పాతవైనా పర్వాలేదు, మీరు అప్లై చేసేటప్పుడు మాత్రం అవి కంపల్సరీ ఉండాలన్నమాట అండి. తర్వాత చిరునామా, డోర్ నెంబరు, వీధి పేరు, మండలము, జిల్లా, బియ్యం కార్డ్ నెంబర్ అంటే కనుక rice card number, pin code కూడా వేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇక కావాల్సిన documents Aadhaar card, caste certificate, income certificate, rice card number మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కంపల్సరీ ఉండాలన్నమాట అండి. ఈ అప్లికేషన్ నింపి ఇక్కడ సంతకం చేసి ఈ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మనకి జిరాక్స్ కాపీస్ పెట్టి దీంతోపాటు ఒక ఫోటో కూడా పెట్టి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. నేను ఎక్కడైతే చెప్పానో అక్కడ MPDO కానీ లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కానీ ఇది మీరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట.
ఒకప్పుడైతే దీనికి 22వ తారీఖు అన్నారండి లాస్ట్ టైం అయితే. ఇప్పుడైతే కనుక లాస్ట్ డేట్ అంటూ ఏమీ ఎక్కడ ఇవ్వలేదన్నమాట. సో అందుకే ఎందుకైనా మంచిది, అవకాశం ఉండి పెట్టుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక వెంటనే వెళ్ళి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది ఎక్కడవుతుందో నేను చెప్పానండి. అక్కడ అవ్వకపోతే ఎక్కడవుతుందో మీరు ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.